Hi guys, welcome back to our channel. ఈరోజు మనం కేక్ ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం ఒక గ్లాస్ తీసుకుని ఆ గ్లాస్లో సగానికి ఆయిల్ తీసుకోవాలి. ఆ తర్వాత త్రీ ఎగ్స్ బీట్ చేసుకుని ఆ గ్లాస్లోనే వేసుకోవాలి. మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అదే గ్లాస్లో మనం మైదా పిండి తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. మైదా పిండిని కూడా తీసుకున్న తర్వాత మిక్సీ జార్లో మనం వేసుకోవాలి. ఆ తర్వాత అదే గ్లాస్తో మనం పంచదారను కూడా కొలత తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. చూడండి ఎలా వేస్తున్నారో అది చూసుకోండి. మిక్సీ జార్లో అనేది ఈ మిశ్రమాన్ని మనం మిక్సీ జార్లో మిక్సీ వేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. సిల్వర్ గిన్నె లాంటిది తీసుకుని దానికి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుని ఈ మిశ్రమాన్ని ఆ గిన్నెలో వేయాలి. చూడండి వీడియోలో చూసిన విధంగా మనం వేయాలి. ఆ తర్వాత ఆ గిన్నెని టప్ టప్మని కొట్టడం వలన మనకి ఎటువంటి బబుల్స్ అనేది రావు.
ఎంతసేపు చెప్తున్నావేటే?
గ్యాస్ వెలిగించి ఒక పాన్ లాంటిది తీసుకుని దాని మీ దాంట్లో మనం ఇసుక వేసుకోవాలి. ఇసుక వేసుకున్న తర్వాత ఈ మిశ్రమం తీసుకున్న గిన్నెని ఇసుక దాని మీద పెట్టి ఏదో ఒక మూత మనం పెట్టవలెను. ఆ తర్వాత మనకి కేక్ ఉడికిందో లేదో చాక్తో కానీ దేనితోనైనా చూసుకుంటే మనం ఈజీగా కేక్ రెడీ. చూసారా ఎంత బాగుందో.